బిగ్ బాస్లో సోనియా, నిఖిల్, పృథ్వీ వీళ్ళ ముగ్గురికి సెపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉండేది బయట. అయితే కొన్ని కారణాల వల్ల వీళ్ళకి గొడవ అయితే జరిగింది. సో దాని కారణంగా వీళ్ళు అప్పట్లాగా మాట్లాడడం అయితే మానేశారు. కానీ రీసెంట్గా బిగ్ బాస్ రీయూనియన్ వల్ల అందరూ కలిశారు. కాకపోతే అందులో సోనియా అందరితోని మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడుతుంది? పేమెంట్ ఇస్తున్నారు కాబట్టి. ఇది తెలియక చాలామంది యూట్యూబర్స్ చెప్తున్న విషయం ఏంటంటే సోనియా అందరితోని మాట్లాడుతుంది, ఆవిడకి ఎటువంటి గొడవలు లేవు ఎవరితోని అని చెప్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఒక ఈవెంట్కి పిలిచి నేను ఎంత డబ్బులు ఇస్తాను, మీరు నాకు నచ్చినట్టు మాట్లాడాలంటే మాట్లాడతారా మాట్లాడరా చెప్పండి? మాట్లాడాలి, తప్పదు, ఎందుకంటే ఇక్కడ మనీ మ్యాటర్స్ కాబట్టి. సో సోనియా కూడా బిగ్ బాస్ రీయూనియన్లో అలాగే మాట్లాడి ఉండొచ్చు. ఒక్క సోనియా మాత్రమే కాదు, అందరు కంటెస్టెంట్స్ కూడా ఇలాగే మాట్లాడతారు. వాళ్ళకి వాళ్ళకి బయట ఎన్ని గొడవలున్నా షో టైంకి అందరూ కలిసిపోతారు. మీకు ఇంకా నమ్మకం రాకపోతే రీసెంట్గా సోనియా ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఒకటి పెట్టింది, అది చూడండి. అందులో టేస్టీ తేజ, ప్రియాంక జైన్, శోభా శెట్టి, అవినాష్ వీళ్ళందరూ ఉంటారు. కానీ నిఖిల్, పృథ్వీ ఎక్కడ? సో అది అక్కడ జరిగిన మ్యాజిక్. మరి మీకు ఇప్పటికైనా అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే మరి మీ ఇష్టం. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.